Hi friends, welcome to YoYo Cine Talkies. N T R fans కి దిమ్మ తిరిగిపోయే న్యూస్ ఇది. తన కెరియర్లో ఇరవై ఏడవ చిత్రం జై లవకుశ కోసం ఎన్టీఆర్ తీసుకుంటున్న శ్రద్ధ ఇప్పటి వరకు మరే చిత్రానికి తీసుకోలేదు. కళ్యాణ్ రామ్ నిర్మాతగా ఎన్టీఆర్ బ్యానర్ పై నిర్మితమవుతోన్న ఈ సినిమాలోని highlights వింటే మీరు షాక్ అవ్వాల్సిందే. జనతా గ్యారేజీ సినిమాతో భారీ హిట్ను అందుకున్న ఎన్టీఆర్ ఇప్పుడు బాబీ దర్శకత్వంలో వస్తున్న ఈ జై లవకుశ సినిమాను అంతర్జాతీయ స్థాయిలో అదరగొట్టాలని ప్లాన్ చేశాడు. మరి ఆ highlights ఏంటో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
Garuda Express, an international courier service.
తన కెరీర్లో ఇరవై ఏడవ చిత్రం కోసం యంగ్ టైగర్ ఎన్టీఆర్ పూర్తి స్థాయిలో సిద్ధమవుతున్నారు. జనతా గ్యారేజ్ సినిమాతో భారీ హిట్ అందుకున్న ఎన్టీఆర్ ఇప్పుడు బాబీ దర్శకత్వంలో కళ్యాణ్ రామ్ నిర్మాతగా ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై జై లవకుశ అనే సినిమా తీస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో నివేదా థామస్, raashi khanna హీరోయిన్స్గా నటిస్తున్నారు. ఈ చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్ త్రిపాత్రాభినయం చేస్తున్నారు. మూడు పాత్రలకు పోలిక లేకుండా ఆహార్యంలో వైవిధ్యం చూపేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారట. అందుకోసం ఎన్టీఆర్ బరువు తగ్గే పనిలో పడ్డాడట. తాజా సమాచారం ప్రకారం బరువు తగ్గేందుకు ఎన్టీఆర్ విదేశాలకు వెళ్ళినట్టు సమాచారం. దాదాపు పది నుంచి పదిహేను కిలోల బరువు తగ్గడానికి భావిస్తున్నట్టు సమాచారం. మే ఇరవైన jai lavakusha first look. N T R డేట్లను బట్టి నిరంతరంగా షూటింగ్ పూర్తి చేయాలన్న ఆలోచనలో నిర్మాత కళ్యాణ్ రామ్ ఉన్నట్టు తెలుస్తున్నది. ఈ చిత్రాన్ని హాలీవుడ్ స్థాయిలో రూపొందించేందుకు కృషి చేస్తున్నారు. మే ఇరవైన జూనియర్ ఎన్టీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఫస్ట్ లుక్ రిలీజ్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. మరో హాలీవుడ్ నిపుణుడు మేకప్ మెన్ వాన్స్ హార్ట్వెల్ ఈ సినిమాకు పనిచేస్తున్నారు. అంతేకాకుండా ఈ సినిమాకు మరో హాలీవుడ్ నిపుణుడు పనిచేస్తున్నాడని ఫిల్మ్ నగర్లో విస్తృతంగా ప్రచారం జరుగుతున్నది. విభిన్నమైన కథతో రూపొందుతున్న ఈ చిత్రం హాలీవుడ్ స్థాయికి తగ్గదనే అభిప్రాయం వ్యక్తమవుతున్నది. షూటింగ్ దశలో ఉండగానే ఈ చిత్రానికి రికార్డు స్థాయిలో బిజినెస్ ఆఫర్లు వచ్చినట్టు తెలుస్తుంది. జాతీయ స్థాయిలో పంపిణీ చేయడానికి ఎనభై ఐదు కోట్ల ఆఫర్ ఇచ్చినట్టు సమాచారం. అయితే ఎలాంటి ఒప్పందాలు ఇంకా జరగలేదని తెలుస్తుంది.
హాయ్ yoyo వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. హాయ్ yoyo వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.